Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీ బీ టీమ్‌గా ముద్రపడిన సోము వీర్రాజుకు ఛాన్స్ ఎలా వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక స్థానంలో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పార్టీ అధినాయకత్వం సోము వీర్రాజును ప్రకటించింది. somu veerraju పేరును ప్రకటిస్తుందని కూటమిలోని మిత్రపక్షాలు ఊహించలేదు. అయితే అధినాయకత్వం మాత్రం చివరకు సోము వీర్రాజును అభ్యర్థిగా ప్రకటించి తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అన్నట్లుగా నిర్ణయం తీసుకున్నట్లుందన్న కామెంట్స్ వినపడుతున్నాయి. somu veerraju సీనియర్ నేత కావచ్చు, గతంలోనూ ఆయనకి ఎమ్మెల్సీ అవకాశాన్ని పార్టీ నాయకత్వం ఇచ్చింది. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన పరిణామాలతో సోము వీర్రాజుకు ఈసారి పదవి దక్కడం కష్టమని అందరూ అంచనా వేశారు. ముఖ్యంగా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో somu veerraju టీడీపీపై విమర్శలు చేయడంతో పాటు chandrababuను కూడా లక్ష్యంగా చేసుకుని అనేక సార్లు మీడియా సమావేశాలు పెట్టి మరీ ఆయన వ్యవహార శైలిని ఎండగట్టారన్న ఆగ్రహంలో టీడీపీ నేతలున్నారు. దీంతో పాటు ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూటమి ఏర్పాటుకు కూడా somu veerraju అడ్డంకులు ఏర్పరచారన్న అభిప్రాయం టీడీపీ నేతల్లో ఉంది. సోము వీర్రాజును పార్టీ అధ్యక్ష పదవి నుంచి తప్పించి ఆయన స్థానంలో పురంధేశ్వరికి బాధ్యతలను అప్పగించడంతోనే కూటమి ఏర్పడిందన్న నమ్మకం కూడా పసుపు పార్టీ నేతలలో ఉంది. నేటికి సోము వీర్రాజును టీడీపీ కార్యకర్తలు తమకు వ్యతిరేకంగానే భావిస్తారు. అయితే somu veerraju పార్టీనే నమ్ముకున్న వ్యక్తి. ఆర్ఎస్ఎస్ భావజాలంతో బీజేపీని రాష్ట్రంలో బలోపేతం చేయడానికి ఆయన కృషి చేశాడన్నది అధినాయకత్వం అభిప్రాయం. అదే సమయంలో ఎన్ని కష్టాలు వచ్చినా పార్టీని నమ్ముకుని ఉన్నారంటారు. మొన్న కేంద్ర మంత్రివర్గం ఏర్పాటు చేసిన సమయంలోనూ తనకు అత్యంత సన్నిహితుడైన శ్రీనివాస్ వర్మకు మంత్రి పదవి ఇప్పించుకోవడంలో కూడా సోము సక్సెస్ అయ్యారు. పురంధేశ్వరికి కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కుతుందని భావించిన శ్రీనివాస్ వర్మకు ఆ ఛాన్స్ వచ్చిందంటే అందుకు కారణం somu veerraju అని చెప్పక తప్పదు. మరొక వైపు నర్సాపురం ఎంపీ టికెట్ రఘురామకృష్ణంరాజుకు దక్కకుండా చేయడంలో somu veerraju హస్తం ఉందన్న విమర్శలు కూడా అప్పట్లో బలంగా వినిపించాయి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు somu veerraju తన బ్యాచ్ను తయారు చేసుకుని వైసీపీకి బి టీమ్గా వ్యవహరించారంటూ టీడీపీ నేతలు గతంలో బహిరంగంగానే ఆరోపించారు. somu veerraju బ్యాచ్కు టీడీపీ అగ్రనేతలకు మధ్య కూడా సరైన సంబంధాలు లేవు. దీంతో ఆయనకు ఈ సీటు దక్కదని అందరూ భావించారు. విశాఖకు చెందిన మాధవ్ పేరు బాగా వినిపించింది. కానీ చివరకు బీజేపీ కేంద్ర నాయకత్వం somu veerraju పేరును ప్రకటించడంతో ఆయనకు ప్రయారిటీ పార్టీలో తగ్గలేదన్నది స్పష్టమవుతోంది. అయితే అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరని, కేంద్రంలో టీడీపీ మద్దతుతోనే బీజేపీ సర్కార్ నడుస్తున్నందున ఇప్పుడు ఆయన స్టైల్ ఆఫ్ యాక్షన్ కూడా మారే అవకాశం ఉందని టీడీపీ నేతలు చెబుతున్నారు. మొత్తం మీద టీడీపీ నేతల అభిప్రాయానికి విరుద్ధంగా ఈ ఎంపిక జరిగిందన్న కామెంట్స్ సోషల్ మీడియాలో బలంగా వినిపిస్తున్నాయి.